ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి, బీఆర్ఎస్ పార్టీ జిల్లా, మండల, గ్రామ స్థాయి నాయకులకు, అదేవిధంగా మాజీ, తాజా ప్రజాప్రతినిధులకి నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు గణపురం నియోజకవర్గంలో తెలంగాణ ఉద్యమ నేత కేసీఆర్ గారి ఆదేశం మేరకు ఘన్పూర్ నియోజకవర్గం తెలంగాణ ఉద్యమానికి ఒక కిల్లా లాంటిది. త్యాగాల పునాదుల మీద తెలంగాణ రాష్ట్రాన్ని సాధించాలంటే అప్పటి నుండి ఇప్పటి వరకు త్యాగాలు చేసుకుంటూ, విధేయతను చాటుకుంటూ, పార్టీని కాపాడుకుంటూ, ఈరోజు ప్రజల పక్షానుండి ప్రజలకు మేలు జరగాలనే ఉద్దేశంతో ప్రజాపాలనతో వంచిస్తున్న కాంగ్రెస్ పార్టీ అంతం వరకు కేసీఆర్ గారి నాయకత్వంలో 10 సంవత్సరాలు గ్రామాల్లో జరిగిన అభివృద్ధిని, సంక్షేమాలను గుర్తు చేయాలనే ఉద్దేశంతో ఊరూరికి అభివృద్ధి సంక్షేమాలు, ఇంటింటికి కేసీఆర్ పథకాలు, ఊరూరికి బీఆర్ఎస్ అభివృద్ధి సంక్షేమాలు, ఇంటింటికి కేసీఆర్ పథకాలు అనే ఒక కాన్సెప్ట్ తోటి ఈరోజు గ్రామాలు తిరగడం జరుగుతూ ఉంది. గత నెల రోజుల నుంచి ప్రతి ఊర్లో ప్రజలు మరి బ్రహ్మరథం పట్టడమే కాకుండా ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చకుండా ఏ రకంగా కాంగ్రెస్ మోసం చేసిందో చెప్తా ఉన్నారు. ఈరోజు ఏ ఒక్క ఇల్లును చూసినా ఆ ఇంట్లో రైతు ఉంటాడు. ఆ రైతుకు సంబంధించిన రైతు బంధు 11 సార్లు 73,000 కోట్ల రూపాయలు టెన్షన్గా మరి బ్యాంకులో పడ్డప్పుడు టింగ్ టింగ్ అని చప్పుడు వస్తే బ్యాంకులో డబ్బులు పడ్డ చందం మనందరూ కూడా తెలుసు. ఆ రైతుకు ఎన్ని బోర్వెల్స్ ఉన్నా, ఎన్ని బాయిలున్నా, లేదా కెనాల్స్ మీద మోటార్లు పెట్టుకొని పండించినా కూడా మోటార్లు ఎన్నని లెక్కలేదు, ఎన్ని ఎకరాలని లెక్క లేకుండా మరి అన్నిటికీ ఉచిత నాణ్యమైన కరెంట్ ఇచ్చిన చరిత్ర కేసీఆర్ గారిది. Tractor, trolley, tanker Harithaharam ద్వారా మరి 80% పెట్టిన మొక్కలు ఉంటేనే జీతాలు ఇచ్చే విధంగా, లేకపోతే సర్పంచ్ని బాధ్యతగా చేసి మరి ఊర్లో నందనవనంగా ప్రతి ఊరు ఉండే విధంగా హరితహారం, తర్వాత నర్సరీ, పల్లె ప్రకృతి వనం, శ్మశాన వాటిక, డంపింగ్ యార్డు, సెగ్రిగేషన్ షెడ్డు, క్రీడా ప్రాంగణం, ఇవన్నీ కూడా మనం అడగలే. కేసీఆర్ గారు ఆలోచించి ఒక గ్రామానికి కావాల్సిన అవసరాలు మొత్తం కూడా నేరుగా పల్లె ప్రగతి పేరుతోటి రాష్ట్ర సచివాలయం నుండి గ్రామ సచివాలయానికి నేరుగా ప్రతి నెల 260 కోట్ల రూపాయలు దాదాపు మరి 12,770 గ్రామాలకు ఏకకాలంలో ఇచ్చిన చరిత్ర కేసీఆర్ గారు. గ్రామం దాటి బయటికి వెళ్తే మరి మిషన్ కాకతీయ ద్వారా చెరువులు, కుంటలు మరమ్మతులు చేయడం, కాలువల నిర్మాణం, చెక్ డ్యాంల నిర్మాణం, తర్వాత రిజర్వాయర్ల నిర్మాణం, ఈ రకంగా మరి అన్ని రకాలుగా అభివృద్ధి చేసిన చరిత్ర మరి కేసీఆర్ గారిది. అందుకనే ఓటు అడిగే హక్కు బీఆర్ఎస్ శ్రేణులకి ఉంది. ఏ ఇంటికి పోయి ఓటు అడగాలంటే రేపు రాబోయే సంస్థాగత ఎన్నికల్లో అది బీఆర్ఎస్ శ్రేణులకే హక్కుగా మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. తప్పకుండా ఇంట్లో ఎవరు ఎదురుపడ్డా కూడా వాళ్లకు వారు పొందుతున్న లబ్ధి ఇప్పటి వరకు కేసీఆర్ ఇచ్చిందే తప్ప వారు చెప్పిన తులం బంగారము కానీ, వారి చెప్పిన స్కూటీ కానీ, ముసలోళ్ళకి దగ్గర పెన్షన్ కానీ, కోడలికి 2500 కానీ, లేదా వికలాంగులకు 6,000 కానీ, నిరుద్యోగ భృతి 4,000 కానీ, 2 లక్షల ఉద్యోగాలు కానీ, బోనస్ కానీ, తర్వాత కౌలు రైతుకు రైతు భరోసా కానీ, అదేవిధంగా చివరికి వారిచ్చిన ఏ ఒక్క హామీ నెరవేర్చకుండా ఈరోజు మరి ఏరు దాటే వరకు ఓడమల్లన్న, ఏరు దాటినాక బోడమల్లన్నట్టు ఈరోజు రేవంత్ రెడ్డి మాయ మాటలు చెప్పి మాయా మచ్చింద్ర చేసి ఎలక్షన్లో గెలవక ముందు ఓ మాట, గెలిచిన తర్వాత ఓ మాట లెక్క. ఈరోజు అన్నిటికంటే రెండు వర్గాలను బాగా నష్టం చేయడం జరిగింది. మొదటి వర్గము రైతులను, రైతులకు ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చక కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి రైతుల పాలిటి రాక్షసుడయిండు. రెడ్డి ఇంట్లోకెళ్ళి ఇవ్వడు. తర్వాత బీఆర్ఎస్ అధికారంలో ఉంటే అక్కడ కేసీఆర్, ఇక్కడ రాజయ్య ఇంట్లోకెళ్ళి ఇవ్వడు. ఇవాళ కడియం శ్రీహరి ఇక్కడ ఇంట్లోకెళ్ళి ఇస్తలేడు. 10 ఏళ్లలో భారతదేశం మొత్తంలో నెంబర్ 1 రాష్ట్రంగా తెలంగాణ. కేసీఆర్ అక్కడ, రాజన్న ఇక్కడ. కేసీఆర్ నెంబర్ 1 స్థానంలో ఉంటే, కేటీఆర్ నెంబర్ 2 స్థానంలో ఉంటే, హరీష్ రావు మూడో స్థానం, రాజన్న నాలుగో స్థానం. ఒకవేళ ఒక్కొక్క మండలానికి సంబంధించిన పనులు చెప్పాలంటే అన్ని రకాలుగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు మన ఆధ్వర్యంలో జరిగినాయి. ఉదాహరణకి మనము ఒకవేళ కనుక రైతు విషయాన్ని తీసుకుంటే గణపురం నియోజకవర్గంలో రిజర్వాయర్లన్నీ కడియం శ్రీహరి ఎక్కడ ఒక్క పైసా ఈ రోజు వరకు మంజూరు లేదు, తట్ట మట్టి కూడా తీయలేదు. సో అదే లింగాల గణపురంలో నవాబ్పేట రిజర్వాయర్కు శంకుస్థాపన చేసింది నేను. హరీష్ రావును తీసుకొచ్చి ఇనాగ్రేషన్ చేసింది నేను. నవాబ్పేట రిజర్వాయరే దానికి సాక్ష్యం. అక్కడ స్కూల్ విషయానికి వస్తే కస్తూర్బా పాఠశాల తీసుకొచ్చింది నేను, మోడల్ స్కూల్ తీసుకొచ్చింది నేను. అక్కడ రహదారుల విషయానికి వస్తే నెల్లుట్ల నుండి పెద్ద రోడ్డు తీసుకుపోయింది నేను. అన్ని ఊర్లకు మిషన్ భగీరథ ద్వారా వాటర్ ట్యాంకులు కట్టింది నేను, అన్ని అవుపడతాయి. మిషన్ కాకతీయ ద్వారా అన్ని చెరువులను మరమ్మతులు చేసింది నేను. అంటే కేసీఆర్ అక్కడ, రాజన్న ఇక్కడ. తర్వాత ప్రతి ఊర్లో ఏ అభివృద్ధి జరిగినా రాజన్న శిలాఫలకం కనపడుతుంది. ఒక వార్డు మెంబర్కున్న శిలాఫలకాలు కూడా నీకు లేవు. 2004 నుండి 2024, 23 వరకు కడియం శ్రీహరి అనే వ్యక్తి ఎక్కడ ఒక కొబ్బరికాయ కూడా కొట్టలేదు, ఒక ప్రోగ్రాంకు రాలేదు. ఆయన లిటరల్లీ 2015 నుండి, అడిగిన ఒకటి, 2015 నుండి 2023 వరకు గణపురము నియోజకవర్గంలో కాలు పెట్టలేదు. ఎందుకంటే స్వయంగా కేసీఆర్ గారే చెప్పారు, గణపురంలో కాలు పెట్టొద్దు, ఏలు పెట్టొద్దు ఎవరు కూడా అని చెప్పిన సంగతి మనం మర్చిపోవద్దు. 23 మన కేటీఆర్ ప్రోగ్రాంకు సొడిషపల్లికి వచ్చే సమయంలో మరి పల్లా రాజేశ్వర రెడ్డి గారి పుణ్యం అని చెప్తే గణపురంలో కాలు పెట్టడం జరిగింది. అభివృద్ధి అంటే రాజన్న. ఈరోజు జనగాం జిల్లా ఏర్పడడానికి doctor Rajanna, health university, Kaloji health university తీసుకురావడానికి డాక్టర్ రాజన్న, గన్పూర్లో 100 బెడెడ్ హాస్పిటల్ తీసుకోవడానికి రాజన్న, మున్సిపాలిటీ తీసుకురావడానికి రాజన్న, ఫ్లైఓవర్ బ్రిడ్జ్ తీసుకురావడానికి రాజన్న, అండర్ పాసులు తీసుకురావడానికి రాజన్న, తర్వాత జఫర్గఢ్లో 50 బెడెడ్ సివిల్ హాస్పిటల్ తీసుకురావడం doctor Rajanna, 150 bedded super speciality hospital వరంగల్కి super speciality hospital 150 bedded hospital తీసుకొచ్చింది రాజన్న. ఇట్లా చెప్పుకుంటూ పోతే Rajanna is a brand mark for Ghanpur, not Kadiyam. ఒక్కటంటే ఒక్కటి కడియం శ్రీహరి మార్క్గా గణపురంలో చూపిస్తే, ఒక్కటంటే ఒక్కటి చూపించినా కూడా నేను రాజకీయం సన్యాసం చేస్తాను. మంత్రి పదవికి, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఎలక్షన్లో పోయిండు. గెలవకపోవచ్చు కాక చరిత్రలో మిగిలిపోయిండు విజయరామారావు. డాక్టర్ రాజయ్య తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి తెలంగాణ జెండా పట్టుకొని యావత్ తెలంగాణ తిరిగితే రాజన్నకు తెలంగాణ మొత్తంలో తెలంగాణ రాజన్న అన్నారు, పూలదండలు పడ్డాయి. దమ్ము ధైర్యం కడియం శ్రీహరి గారికి ఉంటే బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయి, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయి, కాంగ్రెస్ జెండా పట్టుకో, మొత్తం జై కాంగ్రెస్ అని తెలంగాణ మొత్తం తిరుగు. నీకు చెప్పుల దండలు పడతాయో పూల దండలు పడతాయో ప్రజలు నిర్ణయిస్తారని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాను.